నేనున్న నోవోటెల్ హోటల్కి వస్తే మాట్లాడాం 20 minutes back. వారికి నేను ఇన్ఫార్మ్ చేశాను. విజయసాయిరెడ్డి గారు ఇన్ఫార్మ్ చేస్తాను అన్నారు. వెంటనే వారు కూడా బయలుదేరారు. ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ వెళ్ళగానే వారు పర్మిషన్ ఇస్తే కొద్ది నిమిషాలు వారిని కలిసి వారితో కొన్ని ఇంపార్టెంట్ ఒక 5-10 నిమిషాలు మాట్లాడాలని వచ్చాను. వారేమో పోలీసులు ఇంకా ఇన్ఫర్మేషన్ వెళ్ళలేదండి, వెయిట్ చేయమన్నారు. కారులో వెయిట్ చేస్తున్నాను, ఇక్కడ టీ తాగుతూ.
సాయిరెడ్డి గారితో ఏం చెప్పారు సార్? ఏమని మాట్లాడారు?
విజయసాయిరెడ్డి గారితో నేను రెగ్యులర్గా మాట్లాడుతుంటాను. ఈరోజు ఇలాగ సీఎం గారు ఉన్నారట కదండి క్యాంప్ ఆఫీసులో, నేను వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయమన్నారు. నేను కూడా ఇన్ఫార్మ్ చేస్తానన్నారు. కేఎన్ఆర్ అట ఎవరో,
జగన్ గారు పిఏ, జగన్ గారు పిఏ.
జగన్ గారు పిఏనా, ఆయనకి ఇన్ఫార్మ్ చేస్తామన్నారు. మమతాను కూడా ఇన్ఫార్మ్ చేయమన్నారు. మమతా వారికి టెక్స్ట్ పెట్టింది నేను ఇక్కడికి వచ్చానని. ఇక్కడ పోలీసు సెక్యూరిటీ కూడా టెక్స్ట్ పెట్టారు. కలుస్తామని ఆశతో ఉన్నాను.
ఎందుకు సార్ సీఎం గారిని ఎందుకు కలుస్తున్నారు ఇప్పుడు?
చాలా చాలా ఇంపార్టెంట్.
కారణం ఏంటి?
కలిసిన తర్వాత అది అన్ని విషయాలు చెప్పవలసినవి ఉండవు, అది వారి అవకాశం ఇస్తే కలుస్తాం, విషయాలు మాట్లాడతాం.
అదే ఏ విషయాలు మాట్లాడతారని?
అది నేను ఆలోచించి వారితో చర్చించిన తర్వాత నేను మీతో విషయాలు మాట్లాడతాను.
అంటే ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి కదా, ఏమైనా పొత్తుల గురించి ఏమైనా మాట్లాడడానికి వచ్చారా, లేదంటే ఏమైనా సమస్యలా, ఏంది, ఏ దాని గురించి?
చూడండి, రాష్ట్రం బాగుపడాలని సీఎం గారు కోరుకుంటున్నారు, నేను కోరుకుంటున్నాను, ప్రజలు కోరుకుంటున్నారు. రాష్ట్రం బాగుపడాలి, లక్షల కోట్లు అప్పు తీరాలి, ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావాలి, సమిట్లు పెట్టాలి, రాష్ట్రంకి మంచి జరగాలి. ఇవన్నీ నేను చేసే కెపాసిటీ నాకుందని సీఎం గారికి తెలుసు, అలాగే ప్రజలందరికీ తెలుసు. అందుకని ఆ విషయాలు చర్చిద్దాం అని ఇన్ఫార్మ్ చేసి టెక్స్ట్ పెట్టి రావడం జరిగింది.
అంటే ఎలక్షన్లో పొత్తుల గురించి ఏమైనా ఉందా సార్?
పవన్ కళ్యాణ్ ఇద్దరు ఈసీని కలుస్తారు కదా సార్ నోవాటెల్లో, మీరు ఏ విధంగా చూస్తారు?
చూడండి, పవన్ కళ్యాణ్ తమ్ముడు ఇలాగ అమ్ముడు పోవడం చాలా బాధగా ఉంది. ఎంతో ఆవేదనతో అంటున్నాను. 27% ఉన్న మనం కాపులు, 60% ఉన్న మన బీసీలు, 3% ఉన్న చంద్రబాబు నాయుడు కులానికో లేదా కుటుంబానికో అమ్ముడు పోవడం మంచిదా? అది ఎంత సిగ్గుచేటు, అవినీతి. చీ, అలాంటి బ్రతుకు బ్రతికే కంటే చావే మేలన్నాడు అపోస్తలుడైన పౌలు బైబిల్లో.
ఇప్పుడు ప్రజలేమో మార్పు కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు ఓల్డ్ స్టోరీ, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఏం చేశారు? మన రాష్ట్రం కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలు తెచ్చారా? 5 లక్షల కోట్లు అప్పు చేశారు. కంపెనీలు పెట్టారా? ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. అది అందరికీ తెలుసు. ఇప్పుడు మరలా నోరిప్పితే మళ్ళీ జైల్లో పెడతారని మరలా మోదీతో పొత్తులు పెట్టుకోవడానికి తిరుగుతున్నారు.
ఇప్పుడు మన సీఎం గారు మీకు రానివ్వలేదు కదా సార్, మరి గేట్ దగ్గర ఆపేశారు కదా మీ కారును, దీన్ని ఎట్లా మీరు
ఆహా, వారు గేట్ దగ్గరికి ఇన్ఫర్మేషన్ వెళ్ళరు, ఇంకా మన వెహికల్ నెంబర్ తీసుకున్నారు, లోపలికి పంపించారు వారు.
పంపించినా కానీ మీలాంటి వారిని ఇక్కడ గేట్ దగ్గర చిన్న వాళ్ళనే అక్కడ లోపల కాకపోయిన తర్వాత ఆపేసి అమ్మడే అపాయింట్మెంట్ ఇచ్చేస్తూ ఉంటారు. మరి మిమ్మల్ని ఇక్కడ ఇంతసేపు చాలాసేపు అరగంట అయిపోయింది కదా.
చూడండి, నేను వారి దృష్టిలో చిన్నోడ్నో పెద్దోడ్నో, మోదీ గారు నన్ను ఎప్పుడు ఆపరు. హోమ్ మినిస్టర్ అమిత్ షా గారికి నాకు అపాయింట్మెంట్ అవసరం లేదు, ఎప్పుడు వెళ్ళాలంటే అప్పుడు వెళ్తా. మొన్న కేసీఆర్ గారు, కేటీఆర్ గారిని అపాయింట్మెంట్ లేకుండా కలిశాను. వెంటనే 13వ తారీఖు డిసెంబర్ రేవంత్ రెడ్డి గారు పిలిచారు. అపాయింట్మెంట్ లేకుంటే 33, 35 నిమిషాలు కలిశాను. నార్మల్గా నేను ఇదే మొదటిసారి రావడం ఆయన ఇంటికి కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్కి కానీ నేను ఎప్పుడు రాలేదు కలుస్తానని.
అది ఇప్పుడే ఎందుకు వస్తున్నారు సార్? ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి ఇప్పుడే, 4-5 నెలల నుంచి.
అవసరం ప్రతిదానికి బైబిల్లో మాట ఉంది, ప్రతిదానికి సమయం కలదు అని. మరి ఈ సమయం దేవుడు నిర్ణయించిన సమయమని నేను వచ్చాను. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా దాన్ని చూస్తే ఆహ్వానిస్తారు, కలుస్తాం.
చూడకపోతే సార్, మిమ్మల్ని పట్టించుకోకపోతే పరిస్థితి.
చూడండి, దైవజనుణ్ణి, దేవుని దూతను, ప్రపంచ శాంతి దూతను ఎవరు ఆపలేరు. 155 దేశాల ప్రెసిడెంట్లు ఎయిర్పోర్ట్కి వచ్చి కలిశారు, నా సమిట్లకు వచ్చి కలిశారు. ఈరోజు 14 మంది ముఖ్యమంత్రులు 29 మందిలో నన్ను కలుస్తున్నారు. స్టాలిన్ ఏంటి, కేజ్రీవాల్ ఏంటి, Mamata Banerjee, Naveen Patnaik, Nitish Kumar, Sharad Pawar, present and past. నన్ను కలవని వారు ఎవరు లేరు. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలాగా కలిశారో, సో జగన్మోహన్ రెడ్డి గారు కలుస్తారనే ఆశతోనే ఒకరిచ్చిన సలహా మీదకు నేను వచ్చాను. కలుస్తారా లేదో తెలిసిపోద్ది కదా,
అంటే ఇప్పటివరకు అర్ధగంట పైన అయిపోయింది వెయిట్ చేయబట్టి, ఇంకా రాలేదు పని అనుమతి. వస్తుంది అనుకుంటున్నారా? రాకపోతే ఏంటి పరిస్థితి?
వస్తుందనే నేను ఆశిస్తాను. ఎప్పుడూను నన్ను తిరస్కరిస్తే దేవుణ్ణి తిరస్కరించినట్టే.
వారు బిజీగా ఉన్నారనుకోండి, ఇదిగోండి సాయంత్రం 5కి రండి, 6కి రండి, 9కి రండి అంటారు. ఆయన అయితే ఊర్లో ఉన్నారు, క్యాంప్ ఆఫీసులో ఉన్నారు. ఇప్పుడే కొంతమందిని బాలినేని శ్రీనివాసరెడ్డిని ఇతరులు కలిశారు. వారు ఉన్నారనే ఇన్ఫర్మేషన్తోనే విజయసాయి రెడ్డి గారికి చెప్పి నేను వచ్చాను.
కలవకపోతే సార్, కలవడం ఇష్టం లేదని చెప్తే ఒకవేళ ఏంటి పరిస్థితి?
అది మనం ఎందుకు అనడం, ఆయనకు కలవడం ఇష్టం లేదని. ఆయన కలవడం ఇష్టం లేదని ఆయన్నే అనమనండి. కలవడం ఇష్టం ఉందనే నేను అనుకుంటున్నాను. చూద్దాం,
ఇవ్వకపోతే పరిస్థితి అండి, అపాయింట్మెంట్ ఇవ్వకపోతే
దానికే ఉంది.
మళ్ళీ వస్తారు.
నువ్వు దీవించిన వాళ్ళు నేను దీవిస్తానన్నాడు ప్రభు, నువ్వు శపించిన వాళ్ళు నేను శపిస్తానన్నాడు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నన్ను కలవలేదు, నేను శపించాను. హాస్పిటల్ ఉన్నప్పుడు కలిశారు కదా.
సార్, వాట్సాప్లోని
మరి ఇప్పుడు అయ్యినా కలవకపోతే కూడా ఏంటి ఏం చేస్తారు, చెప్పిస్తారా?
మీరు ఇప్పుడే ఇవన్నీ అడిగితే ఎలాగా? హైపోథెటికల్గానా?
అంటే ఇవ్వలేదు కదా ఇప్పుడు ఇంకా అపాయింట్మెంట్ అని ఎలాగ?
నేను వచ్చాను, ఆయన ఒక ముఖ్యమంత్రి బిజీగా ఉంటారు, ఆయనకి ఇన్ఫర్మేషన్ ఆయన ఏ మీటింగ్లో ఉన్నారో, ఈ స్టాఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో లేదో, నేను ఈరోజు అంతా ఇక్కడే ఉంటాను, ఇప్పుడు కలవకపోతే సాయంత్రం, ఈరోజు కలలేదు రేపు కలలేదు అనుకోండి, అప్పుడు ఒక కంక్లూజన్కి నేను వస్తాను.
ఓకే ఓకే ఓకే.
అది. Thank you very much.
వెబ్సైట్లోని వాటిలోని మీ పరిస్థితి,
అంటే కలిసి పనిచేస్తారా సార్ ఏమన్నా సీఎం గారితో?
చెప్పకుండా సీఎం గారిని దీవించాలని, కలిసి పనిచేయాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని వచ్చాను.
అంటే ఎలక్షన్స్ కూడా కలిసి వెళ్తారా? మీ ఆలోచన ఉందా?
వెబ్సైట్లో మీ ఆరోగ్య పరిస్థితి కోసం తీవ్రంగా ఉంది, అది ఏదైనా వార్తలు వేస్తున్నారు, మీరు ఎలా ఉన్నారు సార్?
దాదాపు 7 నుంచి 10 రోజులు నరకం అనుభవించాను. డిసెంబర్ 25ని పాయిజన్ ఇచ్చారు. అసలు 10 రోజులు అయితే బయటికి రాని పరిస్థితి, అండర్ గ్రౌండ్ ట్రీట్మెంట్.
ఎవరు ఇచ్చారు సార్ పాయిజన్?
Doctor Paidi Rambabu గారు, మా మెడికల్ టీం చాలా విశాఖపట్నంలో అన్ని చెకప్లు చేసి చాలా మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. ప్రార్థనలు జరిగాయి, దేవుడు నన్ను కాపాడాడు, మరోసారి ప్రాణం ఇచ్చాడు.
ఇప్పుడు సీఎంతో కలిసి కలిస్తే సీఎంతో పార్టీ కలిసి పనిచేయడానికి రెడీయా సార్? వైఎస్ఆర్సీపీతో కలిసి పనిచేయడానికి రెడీయా మీరు?
కలిసిన తర్వాత కొన్ని విషయాలు మాట్లాడిన తర్వాత అది డిస్కషన్ ఉంది.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీరు కూడా.
అది ఎలక్షన్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేశాను కదా, అన్ని విడతల్లో పెట్టినట్టు మా ఎలక్షన్ కూడా మేలోనే 5th 7th విడతలోనే పెట్టమన్నాం. ఎందుకంటే ఎలక్షన్ అయిన 40 రోజులు ఈవీఎంలను ఎవడు కాపాడుకోలేడు. అందులో మార్చిలో ఎలక్షన్ పెడతాను అంటున్నారు. అది 10th intermediate degree exams మార్చి ఏప్రిల్లో, అవన్నీ అయిన తర్వాత పెట్టడం మంచిది. అందులో కరోనా ఎక్కువ వస్తుంది మన రాష్ట్రంలో. అది.
సరే sir.
Thank you. Snacks, టీలు, ఏ లంచ్ టైం కదా, స్నాక్స్ టైం. ఇక్కడ ఎవరు పెడతారా మీకు? మమత, కాల్ చేయాలి. ఆ విజయసాయి రెడ్డికి కూడా కాల్ చేయి. ఆయనేమో ముందు వెళ్తానన్నారు. సీఎం జగన్ కలవటానికి వచ్చిన కేఏ పాల్. అమెరికాలో ఫోటోకు 108 కోట్లు, మీరేమో నాకు వచ్చే KA Paul check post gate first లో ఉన్న కేఏ పాల్.
సార్ చెప్పండి. లోపలికి ఇంటిమేషన్ లేకుండా లోపలికి ఎలా చేయట్లేదు. ప్రాపర్ ఇంటిమేషన్ ఉండాలి సార్, మీరు అర్థం చేసుకోండి.
విజయసాయి రెడ్డి కంటే
సార్ అయితే అటువైపు ఉంటారు సార్. సీఎం క్యాంప్ ఆఫీస్ కానీ సార్ ఇక్కడ ప్రాపర్గా ఇంటిమేషన్ లేకుండా అపాయింట్మెంట్ లేకుండా మేము పంపించాం.
విజయసాయి రెడ్డి మాట్లాడి ఇప్పుడు మీరు చెప్పేసి మీద అడ్డుకునే కంటే ఆ గెస్ట్ హౌస్ లోనే కూర్చోబెట్టి పేరు తీసుకొని పంపిస్తే ఆయనకి తెలుస్తుంది సీఎంకి నేను వచ్చాను.
ఆల్రెడీ అడిగా సార్ మేము. అడ్డుకోలేము సార్, అది కూడా చెప్తారు సార్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి మేము పంపిస్తేనే సార్ లోపల తీసుకోండి. ఫస్ట్ గేట్ ఇదే. ఈ గేట్ దగ్గర మాకు ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ప్రతి వెహికల్.
5 సంవత్సరాల్లో నేను ఇక్కడ రాలా. ఎలక్షన్ ముందు కేసీఆర్ కలవడానికి వెళ్ళాడు, రాలేదు.
మేము సార్
ప్రాపర్లో కలిశాడు.
మేము ప్రాపర్గా ఇంటిమేషన్ లేకుండా మాకు పంపించలేదు సార్. మీకు తెలియదు కదా ప్రోటోకాల్ సిస్టమ్.
మరోసారి నువ్వు అడుగు,
అడిగా సార్, 2 టైమ్స్ అడిగా. మేడం గారు వచ్చినప్పుడు కూడా అడిగా, మేడం గారికి కూడా చెప్పాం
ఆయన వెళ్ళిపోమంటారా ఉండమంటారా అని అడగండి మరోసారి.
సార్. ఒక్క నిమిషం అడుగుతున్నా.
నేను.
నాన్న.